ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ పచ్చడి చేసి పెట్టారంటే ఇంట్లో అందరూ కడుపు నిండుగా తింటారు. హలో అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఉల్లిపాయలతోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ వరకు మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి అలాగే కొంచెం మెంతులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతులు చాలా మంచిదండి. ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అయింది కదా, అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కదా. అలా కాకుండా మనం తినే ఫుడ్లో ఖచ్చితంగా మెంతులు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగని చెప్పి కర్రీలో కానీ చట్నీలో కానీ ఇలా చేస్తూ ఉండండి. ఇప్పుడు ఇందులోకి కారం సరిపడినంత ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్నంతా ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఒక్కోసారి మన ఇంట్లో కూరగాయలు అయిపోతుంటాయి కదా, అప్పుడు అప్పటికి ఏం కూర చేయాలో అర్థం కాదు కదా, అప్పుడు ఇలా ట్రై చేయండి. ఇంట్లో రెండు ఉల్లిపాయలు ఉంటే సరిపోతుంది, కమ్మని పచ్చడి అయితే తయారు చేసుకొని తినొచ్చు అనమాట. ఇప్పుడు ఇందులోకి రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నాను. వీటిని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గాలి ఆయిల్లో. ఇదంతా ఒకటేసారి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మినపప్పు వేసాం కదా, ఇదంతా బాగా వేగుతాయి అన్నమాట ఆయిల్లో. ఇప్పుడు ఇందులోకి నాలుగైదు వెల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఈ సీజన్లో వెల్లుల్లిపాయలు ఎక్కువ తింటే కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అయింది కదా, కాఫ్, కోల్డ్ ఇలాంటి సమస్యలు అయితే వస్తుంటాయి. ఇలా రాకుండా ఉండాలంటే మనం తినే ఫుడ్లో ఖచ్చితంగా వెల్లుల్లిపాయలు, మెంతులు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. మనం టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను ఒకటేసారి. ఇదంతా మంచిగా మగ్గించుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేదు. అప్పటికప్పుడు మనకి ఏం కూరలు లేకున్నా మంచిగా ఇది చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చింతపండు అయితే ముందుగానే నానబెట్టి పెట్టుకున్నానండి. ఇది వాటర్తో సహా వేసుకుంటున్నాను. ఈ చింతపండు వేయడం వల్ల కొంచెం పులుపు కూడా యాడ్ అవుతుంది. పచ్చడి చాలా కమ్మగా పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా ఒకసారి మళ్ళీ మగ్గించుకుంటున్నాను ఒక టూ త్రీ మినిట్స్. ఆల్రెడీ ఉల్లిపాయలు కూడా కలర్ చేంజ్ అయినాయి కదా, ఇలా కలర్ మాత్రం చేంజ్ కావాలన్నమాట. మీ దగ్గర ఒకవేళ కొత్తిమీర, పుదీనా ఉంటే కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా ఉల్లిపాయలు కూడా కొంచెం ఉడికినట్టు సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. అందరింట్లో కూరగాయలు లేకున్నా కనీ కనీసం ఉల్లిపాయలు, ఇది చింతపండు అయితే కంపల్సరీ ఉంటుంది కదా, దీంతో ఇట్లా పచ్చడి చేసి పెట్టారనుకోండి కడుపు నిండా తింటారు, చాలా బాగుంటుంది పచ్చడి అయితే. ఇలా మంచిగా మగ్ మగ్గాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత దీన్ని రోట్లో కానీ లేదంటే మిక్సీ జార్ ఉంటే మిక్సీ జార్లో కానీ వేసుకొని పచ్చడి చేసుకోండి. నేనైతే ఇది మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. మామూలుగా అయితే దీన్ని రోట్లో రుబ్బితే ఇంకా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర చిన్న రోలు ఉంది కాబట్టి నేనైతే మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను.
పూర్వకాలంలో అయితే రోట్లో వేసి పచ్చడి చేసుకునే వాళ్ళు, చాలా కమ్మగా ఉండేదండి. అది రాయి రోలు కదా, మంచిగా మెదుగు మెదిగి చాలా బాగుండేది టేస్ట్. మా అమ్మమ్మ అయితే ఈ పచ్చడి బాగా చేసి పెట్టేది మాకు చిన్నప్పుడు. ఇలానే తినొచ్చు, లేదంటే నేను దీంట్లో పోపు వేసుకోవడానికి కొంచెం అయితే ఆయిల్ అయితే వేసుకున్నా. ఇందులోకి జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు ఎంత తింటే అంత మంచిదండి, ఐస్కి అయితే చాలా మంచిది. ఇలా వేసుకోవాలన్నమాట. ఇదంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను మిక్సీ పట్టుకున్నానండి. చూడండి, పచ్చడిని అయితే ఇందులో వేసుకుంటున్నాను. మామూలుగా తిన్నా బాగుంటుంది, కానీ ఇలా పోపు పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుందండి పచ్చడి. అలాగే పచ్చడిని ఇలా ఆయిల్లో కొంచెం సేపు ఉడికించుకున్నాం అనుకోండి, ఒక రెండు మూడు రోజులు అయితే ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. ఇలా లేదు అట్లానే ఉంది అంటే అది ఒక ఒక డే ఉంటుంది, తర్వాత ఖరాబ్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఇలా కొంచెం ఫ్రై చేసుకోండి, ఖచ్చితంగా టూ త్రీ డేస్ అయితే నిల్వ ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.